నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నిరసన కార్యక్రమాలలో భాగంగా కర్నూలు జిల్లా ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పిలుపు మేరకు ఆదోని మండలం నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, యువకులు, కార్యకర్తలు వైసీపీ కార్యాలయం నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా జరిగిన నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మధుసూదన్ రెడ్డి మరియు చంద్రకాంత్ రెడ్డి పాల్గొన్నారు.
పీపీపీ విధానాన్ని వెంటనే.
వర్గాల వాళ్ళు, ఏ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరూ పేదోళ్ళు కాదు వాళ్ళు? వాళ్ళు కూడా కష్టపడి చదువుకొని వాళ్ళు కూడా ఎంబీబీఎస్ చదవాలా అనేది ఆలోచన ఉంటుంది కదా. ఆ పరిస్థితిలో మనం మెడికల్ కాలేజ్ అడిగిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. దానికి ఫలితం ఉండాలి కదా. మెడికల్ కాలేజ్ ఇస్తాము, ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేట్ పరంగా చేస్తామంటే ఉపయోగం ఏముంది? ఇప్పుడు ఇంతమంది కష్టపడుతున్నారు కదా, మనం తీసుకొచ్చింది మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎందుకు? ఇంతమంది కర్నూలు పోవాలా పరిస్థితి రారాదు, ఈడే ఏదైనా కానీ మంచి చేయగల పేదలకు అని చెప్పేసి ఆలోచనే అడిగిన వెంటనే ఇమీడియట్ గా శాంక్షన్ చేసి ల్యాండ్ కొని 60 ఎకరాలు కొని డబ్బు ఇచ్చేసి అంతా చేస్తే మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేట్ పరంగా చేస్తే ఈ పరిస్థితుల్లో అందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి మెడికల్ కాలేజ్ వ్యవహారం మీద ఈ రోజున ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఆదోనిలో కూడా వై సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజున మేము ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే ఈ రాష్ట్రంలో వైద్య విద్య ఈ రోజు పేదవాడికి, మధ్యతరగతి వాడికి అందనటువంటి ద్రాక్ష పండులాగా అయిపోయింది ఈ రోజు పరిస్థితి చూస్తే. ముఖ్యంగా గత ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారికి వారు కరోనా టైంలో వారు చూసేటువంటి పరిస్థితి ద్వారా ఈ రోజు 17 మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. అందులో 7 మెడికల్ కాలేజ్ ఆల్రెడీ కంప్లీట్ అయ్యాయి. అందులో 5 మెడికల్ కాలేజ్ ఆల్రెడీ అడ్మిషన్స్ అయిపోయాయి. పాడేరు మెడికల్ కాలేజ్ లో కూడా 2024-25 స్టార్ట్ అయినాయి. కానీ పులివెందుల మెడికల్ కాలేజ్ లో 50 మెడికల్ సీట్లు వస్తే వారు నిజంగా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు వద్దు అని రాసిచ్చడము ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందో అని పులివెందులో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ కి ఈరోజు National Medical Council of India వద్దు అని రాసించడం జరుగుతా ఉంది.
ఉన్నారో ఈరోజు బీజేపీ గవర్నమెంట్ అయితేనేమి, టీడీపీ గవర్నమెంట్ అయితేనేమి, జనసేన అయితేనేమి, వాళ్ళతోనే వాళ్ళు కూడా పెదవి ఇప్పాల, నోరు ఇప్పాల. ఎందుకంటే ఎలక్షన్ల ముందు వాళ్ళు ఏం చెప్పినారు? మోసపూరిత రాజకీయాలు చేస్తూ, మోసపూరిత వాగ్దానాలు చేస్తూ ఈరోజు ప్రజలను నమ్మించి మోసించి ఓట్లు దండుకున్న తర్వాత మళ్ళీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు బయట రావట్లే? ఈరోజు చూస్తున్నాం, గతంలో అయితే అయినా రోడ్లో పడుకుంటున్నప్పుడు అయితే అయినా నేను విద్యార్థులు అది చేస్తా ఇది చేస్తా, మళ్ళీ ఆ రోడ్డు ఎక్కడ పోయింది, ఎక్కడ పండుకుంటున్నాడు, ఎక్కడ పోతున్నాడు అని ఎవరికి అర్థం కావాలి. ఏమంటే మనం ఎప్పుడు మనకుండే ఆలోచన ఏమంటే, ప్రజలు కూడా గమనించేది ఏమంటే, పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్యాకేజ్ ఉంటుందంట నెలకి. మళ్ళీ ఆ ప్యాకేజ్ కోసమే ఈ రోజు పవన్ కళ్యాణ్ కూడా ఏం మాట్లాడలేకపోతున్నాడు. ఎందుకంటే ఈరోజు రెండేళ్ళు ప్రభుత్వం వచ్చి, మరి రెండేళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలకు ఏం చేశారని చెప్పి ఒకసారి చెప్తున్నాం.
ఈ గవర్నమెంట్ ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేసి వెంటనే ఈ 12 కాలేజీలను గవర్నమెంట్ పరంగా తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ విధము ఇలాగే కొనసాగితే, ఈ ప్రభుత్వం ఇదే విధానాన్ని ఇలాగే కొనసాగితే రేపు రాబో ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి రావడం ఖాయం, ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ 12 కాలేజీలను మళ్ళీ రీకాల్ చేసి వాళ్ళ ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ప్రభుత్వ హయాంలోనే ఈ మెడికల్ కాలేజీ రన్ అయ్యేటట్లు చూసారని చెప్పి మేము హామీ ఇస్తున్నాం మా పార్టీ తరపు నుంచి. ఇక ముందు కూడా ఏదైనా ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఏమైనా చేపట్టని దానికి వ్యతిరేకంగా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. నా పేరు వెంకటేశ్వర రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.